హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత మిషన్ దగ్గరికి అయితే వచ్చా. ఇక్కడ ఆల్రెడీ ఇవన్నీ కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మా వారిని వేసిన మొక్కలు అనమాట. మాకు కొంచెం అనమాట ఒక జాన అట్లా మొక్కలు అయితే మిగులుతూ ఉంటాయి. ఆ మొక్కలన్నీ కూడా నేను ఇప్పుడు ఒక శారీ లాగా స్టిచ్చింగ్ చేయబోతున్నాను. ఇప్పుడే కుట్టను, కాకపోతే అవి సరిపోతాయా లేదా, ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎంత అంటే ఎన్ని అంగుళాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకుంటున్నాను. కలర్స్ ఏమున్నాయి అవన్నీ. ఇవన్నీ కూడా ఖర్చులు ఉంటాయి అనమాట. అటు సైడ్ మిషన్ మీద కనిపిస్తున్నాయి కదా, అట్లాంటి ఖర్చులు ఉంటాయి. అవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసాను. అటు సైడ్ ఇటు సైడు ముక్కలు నీట్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఎన్ని అంటే ఎంత వెడల్పు ఉంది ముక్క అనేది కొలుసుకుంటున్నాను అనమాట. అన్నీ 13 అంగుళాలు, 14 అంగుళాలు, 15 అంగుళాలు అట్లా అయితే ఉన్నాయి. అవన్నీ కూడా గుర్తు కోసం రాసుకుంటున్నాం. మళ్ళీ మనం శారీ డిజైన్ చేసేటప్పుడు కలర్స్ అన్నీ ఒక దగ్గరకు రావాలా, లేదంటే చిన్న ముక్కలు ఒకవైపు కొంచెం పెద్ద కొంచెం ఒకవైపు అలా. ఆల్రెడీ నేను ఇట్లాంటివి శారీస్ స్టిచ్చింగ్ చేశాను పిల్లలకి. ఈ శారీ కుట్టే అమ్మాయికి కూడా ఆల్రెడీ ఒక శారీ ఉందన్నమాట. మా బుడ్డమ్మాయి ఉంది కదా, ఆ బుడ్డమ్మాయికి ఆల్రెడీ ఒక శారీ ఉంది. అప్పుడు మీకు లాస్ట్ ఇయర్ దసరాకి స్టిచ్చింగ్ చేశాను అనమాట. తనకి వేసాను కానీ మీకు ఫొటోస్ పెట్టానో లేదో గుర్తులేదు. తనకి స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చాను. తను చూసిన వాళ్ళందరూ కూడా మొన్న వాళ్ళ ఊర్లో గుడికి వెళ్తే అందరూ అడుగుతున్నారంట, ఎక్కడ కుట్టించుకున్నారు, ఎంత కొన్నారు, ఈ ముక్కలు ఏడ కొన్నారు, అవన్నీ కూడా. ఇవన్నీ కూడా పట్టు నేసినాయి కదా, మా వారు నేసేవి పట్టు కాబట్టి పట్టు నేసినాయి. ఇంకా నేను ఇంకొకటి కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. అంటే దాని బార్డర్స్ వేరే అనమాట. అవి ఎప్పుడో ముక్కలు ఉంటే తనకి స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను ఒకటి. ఇప్పుడు ఇది కూడా స్టిచ్చింగ్ చేసి తనకైతే గిఫ్ట్గా ఇవ్వాలి. తనదైతే బర్త్డే ఉందన్నమాట. ఆ రోజు కల్లా స్టిచ్చింగ్ చేయాలి. ఈలోపు మనం ఈ ముక్కలన్నీ కూడా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇవి చిన్న చిన్న ముక్కలు, అది కాక అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కలర్స్ అన్నీ కూడా సెట్టింగ్ చేసుకోవాలి. లాస్ట్ అదే మొన్న కుట్టానని చెప్తున్నాను కదా లాస్ట్ ఇయర్, అది వచ్చేసి ఏమవుతుందంటే లంగావోణి టైప్ అనమాట. కుచ్చిళ్ళు ఒకలాగా అట్లా 3 కలర్స్లో స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడైతే చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి కట్ చేస్తుండగానే మా వారు ఫోన్ చేశారు, మా పాపకు బాక్స్ మర్చిపోయి వెళ్ళారంట. బాక్స్ మర్చిపోయి అంటా కూడా కాదు, నేను పని చేసుకుంటూ అక్కడ కూర్చున్నాను. ఇంకా తను ఫోన్ చేశారు, ఇవి స్కూల్ కాలేజీ కాడ ఏదో పని ఉందంట, అక్కడికి రావాలని చెప్తే మా వారు బాక్స్ నేను తీసుకొస్తానన్నారు. వెళ్తా వెళ్తా మర్చిపోయి వెళ్ళారు. ఇంకా బాక్స్ Chirala లో ఉండి నాకు ఫోన్ చేస్తే ఆ బాక్స్ నేను పట్టుకెళ్తున్నాను. బాక్స్ తీసుకొని ఆటో కోసం ఇక్కడి నుంచి సెంటర్కి నడిచి, సెంటర్ నుంచి ఆటో ఎక్కి Chirala దిగాను. అక్కడ ముక్కొన పార్క్ అక్కడ దిగాక మా వారు నన్ను రిసీవ్ చేసుకొని మళ్ళీ కాలేజీ కాడికి వెళ్తాను. కాలేజీ కాడికి వెళ్ళి మా పాపకు బాక్స్ ఇచ్చి, పిల్లలు ఆల్రెడీ లంచ్ టైం కూడా అయిపోయింది. మా పాప మేము బాక్స్ ఇస్తే తిని ఇంకా కాలేజీ లోపల బెల్ కూడా కొట్టేశారంట. దానికి బాక్స్ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ అయితే వస్తున్నాం. ఇంటికి వచ్చేద్దాం అనుకునేసరికి సన్నగా వర్షం పడుతుంది. ఇది పార్క్ అనమాట. పార్కు అంతా కూడా ఇంటికి వద్దాం అనుకునేసరికి సన్న వర్షం అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. ఇక్కడ మా బంధువులది, రిలేటివ్స్ది ఒక షాప్ ఉందన్నమాట. ఇంకా అక్కడికి వచ్చి కూర్చున్నాము. ఒక గంట గంటన్నర అయితే వర్షం దంచిపోసింది. ఎంత పెద్ద వర్షం పడుతుందో అసలు. ఇంకా రావడానికి అసలు ఆ షాప్లో మా రిలేటివ్స్ అంట్లో వాళ్ళైతే భోజనం కూడా చేయలేదు 3 వరకు. ఇంకా 3 అయిన తర్వాత గొడుగులు వేసుకొని మెల్లిగా ఇక చూడండి మా బండి అయితే వర్షంలో ఎలా తడుస్తుందో. ఇక్కడంతా వర్షం కూడా పెద్ద వర్షం, అసలు సన్న జల్లుతో స్టార్ట్ అయ్యి పెద్ద వర్షం. ఇంకా గొడుగు కూడా వాళ్ళే ఇచ్చారు. గొడుగు తీసుకొని వస్తుంటే చూడండి అసలు Chirala లో కాలవే అనమాట. నేను వర్షం పడినప్పుడు Chirala చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇంత వాటర్ అయితే ఫుల్గా మేము అక్కడికి వెళ్ళేసరికి షాప్ వర్షం స్టార్ట్ అయ్యేసరికి రెండు కూడా అవ్వలేదు అనుకుంటా. 3 దాకా వర్షం పడతానే ఉంది. ఈ గంటకి అసలు చూడండి కాలువలు అయిపోయినాయి. ఇప్పుడు కూడా ఫుల్ వర్షం పడుతుంది. మేము కొంచెం తగ్గిందిలే అని చెప్పేసి బండేసుకొని బయలుదేరాము. ఇప్పుడు మేము వస్తున్నా కూడా వర్షం ఇంకా పెద్దది పడుతుంది. ఎంతసేపు అక్కడ వెయిట్ చేస్తాంలే, మళ్ళీ వాళ్ళు భోజనానికి వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే చూడండి అసలు ఎంత వాటర్. నేను మాది Chirala కూడా ఇట్లా వర్షం పడినప్పుడు మనం బయటికి రాం కదా, వర్షంలో మన ఇళ్ళ దగ్గర కన్నా కూడా నాకు ఇక్కడ ఎక్కువ వాటర్ అనిపించింది అసలు. చూడండి అసలు కాలువల్లాగా ఉన్నాయి. మేము ఈ వాటర్లో ఈ వర్షంలో ఇంటికి రాలేక మా సిస్టర్ వాళ్ళ ఇల్లు ఉంటే ఇంకా అక్కడికైతే వెళ్ళాము. వాళ్ళు మేము వెళ్ళేసరికి కరెక్ట్గా తింటున్నారంట, తింటున్నారు, భోజనం చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఇంక మీరు కూడా తినండి అంటే నేను ఉదయం టిఫిన్ చేసి వెళ్ళడమే, భోజనం అంటే హడావిడిగా వెళ్ళిపోయాను. మా పాపకి బాక్స్ అనగానే టైం అయిపోతుంది, మా వారేమో తొందరగా తొందరగా అనేసరికి ఇంకా భోజనం అయితే చేయలేదు. ఇంక మా సిస్టర్ వాళ్ళు అయితే కూర్చొని తింటుంటే వాళ్ళు తెచ్చుకున్న బిర్యానీ అయితే మాకు పెట్టారనమాట. మనం బిర్యానీ చూస్తే ఆగం కదా, ఒక పట్టు పట్టేసాము. నేనైతే ఒక ప్యాకెట్ మొత్తం ఇచ్చేయండి అని చెప్పాను. ఇంకా నేను మా వారిద్దరం కలిసి బిర్యానీ తిని తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరేసరికి 4 అయింది. అసలు మా వారైతే ఫుల్గా తడిసిపోయారు. చూడండి అట్లా తడిసిపోయారు. షర్ట్ ఇప్పమన్నా కూడా ఇప్పలేదు, అంతే కూర్చున్నారు తడి బట్టల మీద. నేను వెనకాల గొడుగు పట్టుకున్నా తనకి ఎదురు నుంచి జల్లు పడుతుంది అనమాట. నేనైతే అసలు తడవలేదు, ఆయన అయితే మాత్రం ఫుల్గా తడిసిపోయారు. ఇంకా కొంతసేపు భోజనం చేసి కొంతసేపు కూర్చొని తర్వాత అయితే ఇంటికి వచ్చాము. 4 అవుతుంది అనమాట. ఇంకా 4 కూడా మేము వీళ్ళ ఇంటికి వెళ్ళిన ఒక 5-10 నిమిషాల కల్లా వర్షం ఆగిపోయింది. వీడియో.